మాస్టర్ సివివి రెండవ అధ్యాయము. మాస్టర్ గారి యోగ మార్గము రెండవ భాగము. సృష్టి పరిణామమునకు, శరీర నిర్మాణమునకు, దాంపత్యమునకు, గర్భధారణమునకు, శరీర మానసికాది కోశముల పెరుగుదలకు, ప్రజ్ఞా పరివ్యాప్తికి, ఆత్మవికాసమునకు ఏ కుండలినీ శక్తి కారణమో, అణువులలోని విశ్వలీలా నర్తనమునకు ఏ కుండలినీ శక్తి కారణమో దానినే మాస్టర్ గారు మానవుని యోగ పరిపూర్ణతకు కూడా ప్రధాన కారణముగా స్వీకరించినారు. ఈ కుండలిని మనకు తోడ్పడవలనన్నచో ఏమి చేయవలెను? ఈ ప్రశ్నకు సమాధానముగా అనేక మార్గములను ప్రాచీన కాలము నుండి ద్రష్టలు ఉపదేశించుచున్నారు. శాస్త్రజ్ఞులు గ్రంథములను పెంచుచున్నారు. కొందరు ఆసన ప్రాణాయామాదుల చేతను, కొందరు మంత్రతంత్రముల చేతను, కొందరు మూలికల చేతను షట్చక్ర భేదనము చేసి కుండలినీ శక్తిని ఉద్బోధింపచూచిరి. మరికొందరు భక్తి తన్మయత్వమునను నామ సంకీర్తనాదుల వలనను మనస్సును లయము చేసి తన్మూలమైన మహాశక్తి ద్వారమున పరమాత్మను అనుభవింప యత్నించినారు. ఎవరెన్ని చేసినను పరిపూర్ణ స్థితిని పొందుట అన్నది నాటి నుండి నేటి వరకు అనుగ్రహముగా అంది అందని కల్పవృక్ష ఫలముగా నిలిచియున్నది. అందుకొనినవాడు మరి ఒకనిని అందుకొనున్నట్లు నేర్పవలయును. అతడందింపనూ లేడు. అతని ఉపదేశము లేక క్రొత్తవాడు అందుకొనను లేడు. ఈ ఇరువురి సహకారము శృతి కలియుట అనుగ్రహమనబడును. అది గురువు రూపమున లభ్యమగును. ఈ అనుగ్రహము దేశకాలాతీతము. అనగా జరిగినప్పుడు జరిగినదగుచున్నది కాని జరుగకముందు ఇప్పుడు జరుగునని చెప్పుటకు లొంగునది కాదు. ఈ ఒక్క అంశమునే మాస్టర్ గారు మనకు అందిన ఫలముగా చేసినారు. తాము పరబ్రహ్మ స్వరూపులై మనకు అందుబాటులో ఉండిపోవుట వలననే వారు దీనిని మనకు సాధించి పెట్టినారు. అనేక సాధన ప్రక్రియలలో సాధకుడు స్వాతంత్ర్యము వహించినను సిద్ధి మాత్రము గురువు అనుగ్రహము మీద ఆధారపడి ఉండుటచే మాస్టర్ గారు తాము జీవులను అనుగ్రహించు మార్గమునకు విఘ్నములైన నియమములను తొలగించినారు. అనగా నియమములు వలదని కాదు, ప్రధానాంశము నియమములలో మునిగి చనిపోవుటలో లేదని అర్థము. పై చెప్పిన కుండలినీ శక్తి యొక్క సహకారము సశరీరమగు అమృతస్థితి మాస్టర్ గారికి ఆత్మార్పణము చేయుట వలన మనకు లభించును. ఈ సృష్టి అంతయు బంధన స్వరూపమనియు దాని నుండి తప్పించుకొనుటయే ముక్తి అనియు తరచూ పామరమైన అభిప్రాయమును మాస్టర్ గారు తమ అనుయాయులకు చక్కగా తొలగించినారు.
పరబ్రహ్మమందు వర్తించు శక్తి కుండలిని. దాని దివ్యలీలయే అణువు నుండి బ్రహ్మాండము వరకు గల సృష్టి వికాస సంకోచాత్మకమైన పరిణామము. ఇది మండలాకృతి అయి వర్తించుచుండగా నిప్పురవ్వల వలె జీవులు కుండలిని స్వరూపులుగా వెలువడి వర్తించి అంతర్లీనమగుచుందురు. ఈ పరిణామమునకు ఒక చక్కని క్రమమున్నది. మానవుని మనస్సు ఈ క్రమమును అనుసరించుటకు గాని అంగీకరింపకుండుటకు గాని సామర్థ్యము కలిగియున్నది. అంగీకరింపకుండుటయే దుఃఖానుభూతి. అంగీకరించి దాని మూల ధర్మములకు వ్యతిరేకము కాని మార్గమున తాను వికాసమంది వ్యాపించుటయే ఆనందమయమైన యోగ మార్గము. కనుక ప్రకృతి శక్తులతో సహకరించి మానవుడు యోగస్థితి చెందవలసినదే కాని వ్యతిరేకించి కాదు. ఇంకను మాస్టర్ గారి మార్గమున వ్యక్తిగతమైన మోక్షమునకును వ్యక్తిగతమైన యోగ సాధనకును తావు లేదు. ఆధ్యాత్మిక సోదరత్వమునకు వాస్తవమైన సాధనము వీరి మార్గమున ఉన్నది. అనారోగ్యాది బాధలలో ఉన్నవాడు మాస్టర్ గారి మార్గానుయాయులతో కలిసినచో ఆ బాధ అందరికీ పంచబడును. అప్పుడు ఒక్కొక్కసారి దుర్భరత్వము లఘువగును. అట్లే ఏ ఒక్కరైనను ఆనందానుభూతిని పొందినచో ఆ స్థితికి తగినట్లు మిగిలిన సోదరులలో కూడా సంస్కారము పెరుగును. మనసును నిశ్చలముగా చేసుకొన్న వారికి పాత్రత ఎరిగి యోగ మార్గము ఉపదేశించుట సామాన్య గురువుల లక్షణము. కానీ మనస్సు నిశ్చలమైన తరువాత గురువుతో సంబంధము లేదు కదా. మాస్టర్ గారి మార్గమున మనస్సును గురువున కర్పించుటయే కాని నిశ్చలత్వమును సాధించు భారము సాధకులది కాదు. ప్రేయర్ చేయుచున్నప్పుడు మనస్సును అరికట్టరాదు. ఒకే భావముపై కానీ ఆకారముపై కానీ మంత్రముపై కానీ నిలుపరాదు. 3 మార్లు సివివి నామము ఉచ్చరించి లఘువుగా కన్నులను మూసికొని మనస్సు సమర్పించుకొనవలెను. అటుపైన ఏ అభిప్రాయములు కలిగినను గమనించుచుండవలెనే కాని అరికట్టరాదు. స్వల్పకాలములోనే శరీరమున సన్నని విద్యుత్ ప్రవాహము వంటి అంతఃస్పర్శ కలుగును. దానిచే దేహమందలి ప్రాణమయ కోశమనబడు విద్యుత్ ప్రవాహ కోశము ప్రభావితమగును. సాధకుని ప్రాణద్రవ్యము అనగా ఈథరిక్ are vital matter నందు పూర్వకర్మానుసారము ఏవైన లోటుపాటులున్నచో క్రమముగా సవరింపబడును. భౌతిక శరీరమునందలి దుస్సాధ్యములగు జాడ్యములు కూడా నానాటికి సన్నగిల్లి ఆరోగ్య తరంగితమగు ప్రాణమయ శరీరము సువర్ణ జ్యోతి వలె నిలబడును. భౌతిక శరీరమనబడునది అణు సముదాయము. అణువులు ప్రాణమయ తరంగముల చాపల అల్లిక వంటివి. కనుక ప్రాణశరీరమును నామోచ్చారణమున పరిశుద్ధి చేసినచో తయారగుచున్న అణువులు కూడా పరిశుద్ధియగును. వానిచే నిర్మాణమైన భౌతిక శరీరము కూడా పరిశుద్ధము పరిపూర్ణము అగును. ఈ విధముగా ప్రేయర్ వలన ప్రాణమయ శరీరము అనగా ఈథరిక్ బాడీ పరిశుద్ధము పరిపూర్ణము అయి అనుగ్రహము యొక్క విశేష సంస్పర్శము చేత అమరముగా అపరిమిత కాలము నిలుచును. ఇక సమర్పణ చేయబడిన మనస్సు తన్మయత్వము అనగా అనుభూతియే నిండినది అగును. అప్పుడు మనసునకు బుద్ధి మున్నగు పైలోకములకును గల సంబంధము సూటియగును. ప్రజ్ఞామయుడైన పురుషుడు ఈ కోశములన్నింటికిని బ్రహ్మత్వమునిచ్చును. పూర్వకర్మ ఫలములన్నీయు సంస్కార రూపమున ప్రాణమును మనస్సును అంటియుండును. అవి పరిశుద్ధమైన కొలది భృక్తము అనబడు పూర్వకర్మ రహితమగును. లోపలనున్న ప్రజ్ఞ పరిమిత స్థితి నుండి అంతర్యామి స్థితిని పొందును. ఈ యోగమునందు ప్రేయర్ మూలముననే జరగవలసిన మార్పులన్నీయూ జరుగును. దేహము, ప్రాణము, మనస్సు ఆత్మచే సమపాళములుగా ప్రభావితములగును. సాధనలో తీవ్రత ఉండదు, శక్తుల ప్రకోపముండదు. పరిమితిని మించి సాధన చేయ యత్నించినను జరుగునది మాత్రము కావలసినంతవరకే. ఆ జీవి ప్రస్తుత పరిస్థితిని అనుసరించి సాధన జరుగును గాని దానిని మించిన తీవ్రత సాధ్యము కాదు. ఉపవాసాది వ్రతములు, మడి ఆచారము మొదలగు నిబంధనలు ఆవశ్యకములు కావు. శుచి అనునది ఆవశ్యకము కనుక స్నానాది అనుష్ఠానములు తప్పవు. శుచిగా ఉండనక్కరలేదను వాదము మలినమైనది. స్నానాదులు అనుకూలము కానప్పుడు ప్రేయరు మానుకొన ఆవశ్యకత లేదు అని మాస్టర్ గారు చెప్పిరి. దానికి విపరీత వ్యాఖ్యానముగా స్నానాదులు అక్కరలేదని పాషండవాదన చేయుట సోమరితనమునకు ఫలశ్రుతి. కానీ దినచర్య అంతయు స్నాన సంధ్యాది నిబంధనలకే వ్యయపరుచుకొను కఠోరకాండ నిషేధింపబడినది.
ఈ శరీరముననున్న జీవుని కఠోర దీక్షలచే శుష్కింపజేయువారు మతిలేనివారు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పియున్నాడు. అనుష్ఠానమునకు ముందు ఆహారము స్వీకరింపరాదను నియమము మానవులు ఏర్పరచుకొనినది గాని దేవుడు చెప్పినది కాదు. తండ్రియగు భగవంతుడు తన బిడ్డలు తనకన్నా ముందు భుజించినచో కోపించుట శోకించుట చేయడు. మాస్టర్ గారి మార్గమున యోగ సాధనలో అన్నమయ ప్రాణమయ కోశములు సరిచేయబడునుగాన లఘువైన ఆహారము స్వీకరించిన వెనుక గాని ప్రేయరు చేయరాదను నియమము కలదు. ఆకలి కడుపుతో యోగ సాధనము హాస్యాస్పదము. తిండిపోతునకు గాని నిద్రపోతునకు గాని ఉపవాసము చేయువానికి గాని నిద్ర లేనివానికి గాని యోగము లేదు. తగుమాత్రము ఆహార విహారములు కలవాడు, ఆచరించు కర్మలయందు తగిన చేష్టలు అనగా ప్రవర్తన అనగా నిష్కామమును కలవాడు మాత్రము యోగము కలవాడు అని శ్రీకృష్ణుని బోధ. ఆచమ్య ప్రాణానాయమ్య, ఆచమించిన పిదప మాత్రమే ప్రాణాయామము చేయవలెను అనునది వేద సంప్రదాయము. ఒకప్పుడు కుంభకోణమున యోగ సాధకులలో కొందరు ఆహారమును స్వీకరించియు కొందరు స్వీకరింపకయు కూర్చుండిరి. ప్రేయర్ నుండి లేచుసరికి ఆహారము స్వీకరించి కూర్చుండిన వారు ఆకలితో తహతహలాడుటయు, స్వీకరింపక కూర్చున్నవారు సామాన్యముగానే ఉండిపోవుటయు సంభవించుచుండెడిది. అందరును స్వీకరింపవలెను. కానీ ప్రేయర్ సమయమున అందరి ప్రాణమయ శరీరములు ఒకే వ్యక్తిగా అనగా మాస్టరుగా పనిచేయుచుండుటచే తిన్నవారి నుండి తినని వారికి సరఫరా జరిగి సామ్యము స్థాపింపబడుట లీలాప్రాయముగా మాస్టర్ గారు చూపిన నిదర్శనములలో ఒకటి. కుంభకోణమున మాస్టర్ గారు తమ సన్నిధిలో సాధన చేయుచున్న వారికి ఇడ్లీ కాఫీ ఇచ్చి సాధనలో కూర్చుండబెట్టువారు. ఈ యోగమునకు ఇడ్లీ కాఫీలే ఆవశ్యకములని నియమము చేసుకొనిన పూర్వాచారపరాయణులు ఏర్పడినారు. జింక చర్మము లేనిచో జపము చేయుట ఎట్లు అనువాదము వంటిది మతము. ఉల్లిపాయలు తినరాదు మున్నగు నియమములను పెట్టుటకు మాస్టర్ గారికి తీరిక లేదు. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి ఆహారం యొక్క పరిశుద్ధిని బట్టి మనస్తత్వ స్థితి అంటే బ్యాలెన్స్డ్ స్టేట్ నిలబడును. చమురును బట్టి దీపమునకు రంగు నిలుచును. కనుక నిషేధములు అను అల్ప విషయములను గురువులకు వదలి వారి కాలహరణము చేయుటయు, మన వ్యామోహములను బట్టి చేయు పనులయందు స్వాతంత్ర్య బుద్ధి చూపుటయు పాత్రతను చెరచును. ఆహారము మున్నగు స్వల్ప విషయములను మనము నిర్ణయించుకొనవలెను. మనలను గురువులకు సమర్పింపవలెను. ఈ పదార్థము తినవచ్చు, తినరాదు అను నిషేధము సృష్టిలో లేదు. ఎవరు తలపెట్టిన కార్యక్రమముననుసరించి వారు మలుచుకొనవలయును. యోగ మార్గము అవలంబించువారు రస్యములు, స్నిగ్ధములు, ఆయుర్వర్ధనములు, సత్వమును బలమును వృద్ధి చేయునవి అగు పదార్థములను సేవింపవలయుననియు, పులిసినవి, రుచి తప్పినవి, తీక్షణములు అనగా నాలుక చుర్రుమనునవి, రూక్షములు అంటే ఎండు సరుకులు, విదాహకములు అనగా లోపల వేడి పుట్టించునవి మానవలెననియు నేర్పరితనముతో శ్రీకృష్ణుడు తెలిపియున్నాడు. ఇట్టి శాస్త్రవాక్యములను అనుసరించి వ్యక్తిగత ఆహార విహారాది విశేషములను ఎవరికి వారు సమన్వయించుకొనవలెనే గాని ఈ నియమములన్నింటినీ మాస్టర్ గారు చెప్పలేదని గాని చెప్పినారని గాని భావింపరాదు. స్వస్తి. రెండవ అధ్యాయము సమాప్తము.